Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో హోటల్ వివేరా అని చూపిస్తున్నాను. అంతకుముందు చూపించానండి హోటల్ వివేరా అనేది, అది మరో సైడ్ అనమాట, ఇది వేరే వైపు అనమాట. చూపిద్దామని వీడియో తీశానండి. మనం లోనకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇన్సైడ్ వ్యూ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్నో డ్రాప్స్ అని ఉంది కదా, ఇక్కడ మిల్క్ షేక్స్ లాంటివి అవైలబుల్గా ఉంటాయి, కూలింగ్ ఐటమ్ అన్నీ ఇట్లా తినేటటువంటివి అన్నీ ఉంటాయండి మిగతావి కూడాను. ఇక్కడ ఫ్యాన్ చూడండి, చాలా పెద్దదన్నమాట. ఇక్కడ కార్ చూపిస్తున్నాను చూడండి, జీపులు చిన్న చిన్నవి, చిన్నపిల్లలు ఎక్కి తిరగడానికి ఉంటుందండి. చార్జ్ చేస్తారు, కాసేపు అట్లా తిప్పుకొని మళ్ళీ అక్కడ పెట్టేస్తారనమాట. ఇది చూడండి టాంగా అనమాట, అంటే గుర్రబండి లాగా అనమాట. ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉంటారండి. నేను ఒకసారి దిగాను, బాగుంది కదండి. ఇక్కడ టీ తీసుకున్నామండి, అంటే 11కి అలా వచ్చామన్నమాట, అందుకని టీ తీసుకున్నాము. 35 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. బాగున్నాయి. ఇక్కడ కూర్చోడానికి కూడా అవైలబుల్గా ఉంటుందండి టీ తాగడానికి. అట్లా మనం బయటకు వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఛార్జ్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు అనమాట. వెహికల్స్ లాంటివి, ఎలక్ట్రిక్వి ఉంటాయి కదండి అవి. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.